అమరావతిని ఆంధ్రప్రదేశ్కి శాశ్వతమైన సింగిల్ ఏకైక రాజధానిగా పార్లమెంటరీ చట్టంలోనే మారుస్తూ అందుకు సంబంధించి కేంద్రం నిర్ణయం తీసుకునేలాగా ప్రయత్నిస్తానంటూ తాజాగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. నిజానికి రాష్ట్రాల రాజధానులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చట్టంలో సవరణ చేసి మార్పు చేస్తుందా, ఆ రకమైనటువంటి నోటిఫికేషన్ విడుదల చేసేటటువంటి అవకాశం ఉందా అంటే రాజ్యాంగ నిపుణులు కానీ న్యాయ నిపుణులు కానీ ఆ మేరకు అంత పెద్ద అవసరం లేదు. గతంలో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నటువంటి ఉదంతాలు కూడా లేవని చెప్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా పీక్ స్థాయికి ప్రతిదాన్ని ప్రతి విషయాన్ని రాజకీయంగా చూడటంతో ప్రజల విశ్వాసం అంటే అమరావతి ప్రాంతంలో దేశంలోనే భూ సమీకరణ అనేటటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ తోటి 35,000 ఎకరాల వరకు భూ సమీకరణ చేయడం, ప్రభుత్వానికి పైసా ఖర్చు లేకుండా ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భూములు ఇవ్వడము, అక్కడ రాజధానికి కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చుకుంటే చాలు అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించుకునేటటువంటి అవకాశం రావడం అనేది జరిగింది. ఒక కొత్త విజన్ తోటి, ఒక కొత్త ఆలోచనాత్మకమైన దృక్పథంతో ఆంధ్రప్రదేశ్కి ఒక వరంలా ఈ విషయం పరిణమించింది. అయితే దానిని రాజకీయాలు చుట్టుముట్టడంతో చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని తీవ్రంగా వ్యతిరేకించేటటువంటి జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి రావడంతో మొత్తం అసలు రాజధాని అనే కాన్సెప్ట్ని పెట్టి పక్కన పెట్టేసి ఇది కేవలం ఏదో శాసనసభ సమావేశాలకే పరిమితం చేస్తాను, ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నమే రాజధానిగా ఉంటుందంటూ తాత్కాలికంగా అంటే 5 ఏళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజధానిని మార్చుకోవడం లేదా ప్రభుత్వ పెద్దల ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటే అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు కానీ లేదంటే రాజధాని అంటూ రాష్ట్ర ప్రజల యొక్క ఆశలు కానీ ఏమీ లేకుండానే వాళ్ళ ఇష్టానుసారంగా మార్చుకునే అంటే ఒక రకంగా తొగ్లక్ చర్య. తొగ్లక్ చర్య వల్ల ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది, పెట్టుబడిదారుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ విశ్వాసాన్ని కోల్పోయింది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ రాజధాని విస్తరణకు గాను మళ్ళీ భూ సమీకరణ చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చేస్తున్న నేపథ్యంలో రైతులు, సమావేశమైనటువంటి రైతులు ముఖ్యమంత్రిని ఒకటే స్పష్టమైన, మీరు అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, మీరు ఈ 5 ఏళ్ళు ఉంటారు, తర్వాత మళ్ళీ అధికారం మారితే మా పరిస్థితి ఏంటి, మా భూములు ఇస్తాము, ఇచ్చిన తర్వాత వీటిని మళ్ళీ ప్రభుత్వం పడావుల కింద పాడేసి పక్కన పాడేసి ఇది కాదు అంటే మా పరిస్థితి ఏంటి, అటు వ్యవసాయానికి కాకుండా ఇటు అభివృద్ధికి నోచుకోకుండా ఉంటాం కదా అనేటటువంటి ధోరణిలో ప్రశ్నలు సంధించారు. ఇవి చాలా న్యాయబద్ధమైన హేతుబద్ధమైన ప్రశ్నలు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అవుతారో తెలియదు, ఏ పార్టీ అధికారంలో ఉంటుందో తెలియదు. అందులో ఇప్పటికి పనులు మొదలెట్టారు, ఇప్పుడు కొత్తగా పాత ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి చాలా టైం పడుతుంది. కొత్తగా మళ్ళీ భూమిని సమీకరించిన తర్వాత మళ్ళీ అధికారం మారితే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడికి క్రెడిట్ ఇచ్చేటటువంటి అమరావతి నిర్మాణాన్ని ఎందుకు పూర్తి చేస్తారు? ఆయన పక్కాగా ఎవరికాళ్ళు రాజకీయ లెక్కలే తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనే లెక్కలు ఎవరికి వేసుకునేటటువంటి పరిస్థితి లేదు. దీని మీద మీరు పార్లమెంట్లో చట్టం చేయించండి, పార్లమెంట్ ద్వారా నోటిఫై చేసేటట్టు కేంద్రం చూడండి అంటూ కోరారు. దీన్ని నిజానికి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 నుంచి 24 వరకు అమల్లో ఉంది. అప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. నిజానికి క్యాపిటల్గా అమరావతిని పెట్టుకున్నప్పటికీ కూడా అది ఆ చట్ట ప్రకారం, పార్లమెంట్ చట్ట ప్రకారం చూస్తే కనుక అది తాత్కాలికమైనటువంటి రాజధాని. ఇప్పుడు ఆ చట్టంలోనే చేరుస్తూ, అంటే 2014 పునర్విభజన చట్టంలోనే, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోనే నోటిఫై చేస్తూ, సవరణ ద్వారా నోటిఫై చేస్తూ అమరావతిని ప్రకటించాలనేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర కొంచెం పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కనుక మళ్ళీ ఆ సవరణని పెట్టి ఆమోదం పొందడం అనేది పెద్ద విషయం ఏం కాదు. కానీ 2014 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం యొక్క ఉమ్మడి రాజధాని ఇష్యూ అయితే 24తో ముగిసిపోయింది. పునర్విభజన చట్టంలో ఇంకా కొన్ని అంశాలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. ఏంటంటే ఉమ్మడి ఆస్తులకు సంబంధించినటువంటి విభజన కానీ, లేదంటే అప్పులకి సంబంధించినటువంటి పంపకాలు అయితే జరిగినాయి కానీ ఆస్తులకు సంబంధించినటువంటి జరగలేదు. విద్యా సంస్థలు ఇతరత్ర ఉమ్మడిగా ఉండేటటువంటి కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి విభజన కానీ, జలాలకు సంబంధించినటువంటి హక్కులకు సంబంధించి కొంత ఇంకా వివాదాలు ఉన్నాయి. వీటిని ఇంకా కేంద్ర పరిధిలోనే పరిష్కరించుకోవాల్సి ఉంది. హోం మంత్రిత్వ శాఖ నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు ఈ చట్టంలో ప్రత్యేకమైనటువంటి ఒక సవరణ నోటిఫై చేసి దాని ద్వారా పెట్టడం అనేటటువంటిది ఒకవేళ పెడితే కనుక ఆమోదం పొందడం సులువే. అంతేకాకుండా భవిష్యత్తులో ఎవరు కూడా దీనిని ఇమ్మీడియట్గా, అంటే రాష్ట్ర పరిధిలో, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటే కనుక వాళ్ళు నచ్చినట్లు చేస్తున్నారు. నిజానికి అమరావతికి కూడా అమరావతిని రాజధానిగా రాష్ట్ర ప్రభుత్వం చట్టం ప్రకారమే ఒప్పందాలు కుదుర్చుకుని శాసనసభలో చట్టం పెట్టి వాళ్ళకు అక్కడ భూమి ఇచ్చినటువంటి రైతులకి కొన్ని హామీలు ఇస్తూ చట్టాన్ని అమలు చేసేందుకు అవసరమైనటువంటి చట్టం రాష్ట్ర పరిధిలో చట్టంలో ఉంది. కానీ కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ చేసుకునేటటువంటి నిర్ణయాలు అంటే హైకోర్టు స్థాయిలో కానీ సుప్రీంకోర్టు స్థాయిలో కానీ న్యాయపరంగా సవాల్ చేయకుండా మూడు రాజధానులు అనే కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఇది శాసన రాజధానిగా ఉంటుంది. అంటే శాసనసభ సమావేశాలు ఎప్పుడో సంవత్సరానికి 20-30 రోజులు మాత్రమే కూర్చునేటటువంటి సమావేశాలు, తర్వాత కూడా మళ్ళీ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్లో కూడా శాసనసభ సమావేశాలు పెట్టుకోవచ్చు. కేవలము నామమాత్రంగా శాసనసభ సమావేశాలు అనేటటువంటి దాంతో పరిమితం చేసి శాసన రాజధాని అని, ఎందుకంటే హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ గతంలో చేసిన చట్టాన్ని సవాల్ చేస్తారు కనుక ఆ రకమైనటువంటి ఒక వెర్షన్ ఇస్తూ ఒరిజినల్ క్యాపిటల్ని విశాఖకి తరలించేసి ఒక శాసన క్యాపిటల్ అనేటటువంటి పేరుకు మాత్రమే ఉంచాలని ప్రయత్నం చేశారు. ఇది పర్మనెంట్గా ఆమోదముద్ర పడకుండా ఉండాలి, ఎలాంటి తరహా ఆలోచనలు రాకుండా ఉండాలి అంటే కనుక పార్లమెంటే ఒక నోటిఫై చేసి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటే అమరావతి మాత్రమే అని చెప్పితే కనుక రాష్ట్ర స్థాయిలో ఉండదు కనుక రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ కార్యనిర్వాహక వర్గాలు ఒక రకంగా ఇది రాష్ట్ర అధికారాలను కేంద్రానికి దఖలు చేయడం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాజధాని ఎక్కడ ఉండాలి అనేది తామే నిర్ణయించుకుంటాయి. కానీ ఇక్కడ ఉండేటటువంటి పొలిటికల్ రైవలరీ, రాజకీయ కక్షలు కార్పణ్యాల కారణంగా ఆంధ్రప్రదేశ్ తన చేతిలో ఉండేటటువంటి రాజధాని ఇష్యూని కేంద్రం చేతిలో పెట్టి పార్లమెంట్ చేతిలో పెడుతున్నారు. ఇది ఒక కొత్త ఉదాహరణగా భవిష్యత్తులో మారేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ లాంగ్ రన్ అంటే రాజకీయాల కారణంగా అక్కడ అభివృద్ధి దెబ్బతినకుండా ఒక నిర్ణయం తీసుకుంటే కనుక సుదీర్ఘంగా ఆ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడాలి కనుక ఇది ఏమైనా పార్లమెంట్లో పెడితే మంచిదే అనేటటువంటి భావన అయితే వ్యక్తమవుతోంది.